అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు మరొక కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఇక ఇప్పటికే రైతులకు డబ్బులు విడుదల చేయాల్సి ఉన్నా కూడా అనేక రోజుల నుంచి కూడా వాయిదా పడుతూ వస్తున్నటువంటి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి దాదాపు ఒకేసారి 20,000 రూపాయల విడుదలకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. కాబట్టి ఇప్పటికే మొన్న జరిగినటువంటి బడ్జెట్ సమావేశాల్లో కూడా దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించి రైతన్నలకు అందరికీ కూడా శుభవార్త అయితే చెప్పినటువంటి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఈ యొక్క ఏదైతే ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినటువంటి ప్రకారం రైతులందరికీ కూడా ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి నిధుల విడుదలకు ఆయన గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారనమాట. ఇక చాలామంది రైతులు ఏంటంటే ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా మేము ఎదురు చూస్తున్నాం, అయినా కూడా ఇప్పటికీ కూడా మాకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ప్రభుత్వం అయితే క్లారిటీ ఇవ్వలేదు. ఇక ఖచ్చితంగా ఇప్పుడైనా కూడా ఈ యొక్క డబ్బులు వస్తాయని చాలామంది అడగడం అయితే జరిగిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు కీలక ప్రకటన అయితే తీసుకుంది, కీలక నిర్ణయం తీసుకుందనమాట. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒకేసారి విడతల వారీగా కాకుండా ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి ఒకేసారి రైతుల ఖాతాల్లోకి ఈ అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సాయాన్ని విడుదల చేయబోతున్నామని కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చారు. ఇక వచ్చే నెల 6వ తారీఖున అంటే ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏ జిల్లాల వారికి డబ్బులు వేస్తారు, ఎన్ని ఎకరాల వారికి అంటే ముఖ్యంగా ఎవరికి డబ్బులు వస్తాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను వీడియోలకైతే వెళ్ళి తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. మరింత సమాచారాన్ని ఎప్పటికప్పుడు మీరు తెలుసుకుంటూ ఉండొచ్చు. అలాగే ఇలాంటి అప్డేట్స్ని మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మీకు మరింత సమాచారం అనేది ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటుంది. వీడియో కింద బ్లాక్ కలర్లో సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అలాగే ప్రధాని మోదీ గారు ఇద్దరు కూడా పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా సంవత్సరానికి 6,000 రూపాయలు. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలను రైతుల ఖాతాల్లోకి విడుదల చేసేందుకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైపోయాయి. ఈ కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధమైనప్పటికీ కూడా అనేక కారణాల వల్ల, నిధుల కొరత వల్ల ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటి వరకు కూడా ఈ యొక్క డబ్బులను అయితే విడుదల చేయలేకపోయింది. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా, ఎటువంటి రైతులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా రైతులకు యొక్క డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయబోతోంది. ఇప్పటికే జరిగినటువంటి కేబినెట్ మీటింగుల్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించి రైతులకు డబ్బులు విడుదల చేసేందుకు సిద్ధమైనటువంటి నేపథ్యంలో మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఊరట కలిగించే విధంగా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. ఇక ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉంటారో వారందరికీ కూడా 4,500 కోట్ల రూపాయలను ఇప్పటికే కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వం రెండు కూడా కేటాయించడం అయితే జరిగింది. ఇక కేటాయించినట్లుగానే నిధుల విడుదలకు ఆమోదం తెలుపనున్నట్లు, అంటే గ్రీన్ సిగ్నల్ ఇవ్వనున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం. ఇక ఎప్పటి నుంచి డబ్బులు వేస్తారనే విషయానికి కనుక వచ్చినట్లయితే రాష్ట్ర ప్రభుత్వం తరపున ఇప్పటికే డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కూడా మనం చెప్పుకున్నట్లు ఎన్నో కేబినెట్ మీటింగ్లు జరిగినా కూడా నిధుల కొరత వల్ల అక్కడ గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేకపోయింది. బడ్జెట్ కేటాయించారు కానీ డబ్బులు అయితే వేయలేకపోయింది. ఇక ఫిబ్రవరి 6వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే కేటాయించినటువంటి బడ్జెట్ పట్ల, అలాగే ఈ యొక్క ఏదైతే ఆయన ఇచ్చాడో హామీలు సూపర్ 6 పథకాలు, ఈ సూపర్ 6 పథకాల పట్ల కూడా మనకు ఆయన సిద్ధంగా ఉన్నారన్నమాట ఈ యొక్క డబ్బులు విడుదల చేయడానికి. ఇక వీటిపైన అయితే ప్రధానంగా చర్చ ఉంటుంది. ఈ ప్రధానమైనటువంటి చర్చలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా యొక్క డబ్బులను విడుదల చేసేందుకు సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలపనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. ఇక చాలామంది ఏంటంటే మనకు ఈ యొక్క పథకాల డబ్బులు ఇప్పట్లో వేరు, మీరు మాత్రం చెప్తూనే ఉన్నారని కూడా చాలామంది అనడం జరిగింది. కానీ ప్రభుత్వం ఏదైనా అప్డేట్ ఇస్తేనే మనం చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఇక ఎటువంటి అప్డేట్ ఇవ్వనప్పుడు మనం ఎలా చెప్తాం చెప్పండి. ఇక ప్రభుత్వం మనకు ఎప్పటికప్పుడు వాయిదాలు వేస్తూనే వస్తుంది. ఇక ఈ వాయిదాల్లో భాగంగా మీకు ఇప్పటి వరకు కూడా నేను ఖచ్చితమైన డేట్ అనేది మీకు ప్రకటించలేకపోయాను. ఇక ఎటువంటి వాయిదాలు లేకుండా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకాల విడుదలకు సిద్ధమైపోయిందనమాట. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉంటారో వారందరికీ కూడా డబ్బులు విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారంతా కూడా ఈ విషయాన్ని గమనించి ఈ యొక్క పథకాల ద్వారా మీరు డబ్బులు పొందాలి అంటే తప్పకుండా ముందుగా మీరు ఏంటంటే ఈ యొక్క పథకాలకు అప్లై అనేది చేసుకుని ఉండాలి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుని ఉంటారో అప్లై చేసుకున్న వారికి మాత్రమే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక ఎవరైతే అప్లై చేసుకోరో, ఎవరైతే మనకు దరఖాస్తు చేసుకోకుండా ఉంటారో వారికి మాత్రం డబ్బులు విడుదలయ్యే అవకాశమే లేదు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం సిద్ధంగా ఉంది. కాబట్టి మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకుని సిద్ధంగా ఉన్నట్లయితే మీకు ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులు వేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ డబ్బులు అనేది విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరూ కూడా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడం కానీ, దరఖాస్తు చేసుకున్న వారు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా మీరు చేసుకుంటే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాలను గమనించి ఈ యొక్క పథకాల ద్వారా దరఖాస్తు చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో ఆ దరఖాస్తులను పరిశీలించి ప్రభుత్వం ఈ నెల చివరిలో అంటే ఈ ఫిబ్రవరి 6వ తారీఖున కేబినెట్ మీటింగ్ తర్వాత అర్హుల జాబితా అనేది ప్రకటిస్తుంది. ఈ అర్హుల జాబితాలో ఎవరి పేర్లు అయితే వస్తాయో వారికి మాత్రమే యొక్క డబ్బులు అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ అంశాలన్నీ కూడా దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకాలకు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే దరఖాస్తు చేసుకోండి. అలాగే మీ బంధువులు కానీ స్నేహితులు కానీ ఎవరైనా దరఖాస్తు చేసుకునే వారుంటే మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మీరు తప్పకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచో అంటే ప్రభుత్వం ఎప్పటి నుంచో మనకు అప్డేట్స్ అయితే ఇస్తూనే ఉంది. కానీ ఇప్పటి వరకు కూడా చాలామంది అప్డేట్స్ వస్తున్నా కూడా అప్లై చేసుకోవడానికి వారు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక అప్లై చేసుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నట్లయితే ఈ నెల అంటే వచ్చే నెల 6న కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు చర్చించి మీకు అందరికీ కూడా డబ్బులు అయితే వేయబోతున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా మనకు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలకు సంబంధించి మరొక తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటాను. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం వస్తూనే ఉంటాయి.